ఫ్రెండ్స్ అందరికీ హాయ్ అండి, అందరికీ good evening. Good evening. Evening అయితే అయిందనమాట. మా ప్రమీల చూడండి ఏమేం చేస్తుందో ఏంటో. కానీ చలికి ఇంకా నైట్ తప్ప వేరేదేమి ఇంకా శారీస్ కట్టుకునేటట్టే లేదనమాట. ఏమన్నా అంటే చలి పెడుతుంది నాకు నైట్ మంచిగా.
లేండి, చలి పెడుతున్నందుకు ఇంకా నైటీలోనే ఉన్నాను. అందరికి హాయ్ ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు అయితే ఇంకా ఇప్పుడు స్టార్ట్ చేసాం వ్లాగ్స్ అయితే, పొద్దున్న స్టార్ట్ చేయలేదు. ఇంకా ప్రశస్త వాళ్ళు ఎక్కడ వేరే కూడా గుర్తులేదు.
ఓకేలేండి,
ఇప్పుడు నేను ఇంట్లో మాట్లాడుకుంటూ కూర్చున్నానే, ఆడుకుంటుండారేమో బయటకు వెళ్ళి వెళ్ళి చూడాలా.
వాళ్ళ ఆట వాళ్ళది ఎక్కడ ఆడుకుంటుంటారో కూడా తెలియదు అనమాట. సో వెళ్ళి చూడాలి.
ఇంకా పొద్దునైతే గోంగూర పప్పు అన్నం అయితే చేసింటి. ఇంకా అన్నం అయితే ఇప్పుడు వండేనా, గోంగూర పప్పు కప్ప నిండా అయితే ఉంది. ఇంకా దాంట్లోకి వచ్చేసి టమాటా కారం చేయమని చెప్పినందుకు టమోటాలు, కారము, ఉప్పు, ఎల్లిపాయలు అయితే వేసి మిక్సీ బట్టి తాలింపు అయితే వేస్తాను.
కొంచెం కొత్తిమీర వేయి.
కొత్తిమీర వద్దులే చేదు వస్తుంది అని అంటాడు మా మామ, అందుకనే.
వద్దా?
ఇంకా వాళ్ళు అప్పుడు కాలం మనుషులు కాబట్టి ఎట్లా చేస్తారో అట్లే చేయాల. ఏదన్నా ఎక్కువ తక్కువ వేసినా కూడా చేదు వస్తుందమ్మా, కొత్తిమీర వేయకూడదు అని అంటాడు అట్లా. ఇంకా మా అత్త అయితే ఉల్లిగడ్డలు అయితే తీసుకునింది. ఇంకా ఉల్లిగడ్డలు అయిపోగానే ఇంక మాకు ఉల్లిగడ్డలు ఖచ్చితంగా అవసరం. ప్రతి కాయగూరలోకి ఉల్లిగడ్డలు లేకపోతే చేయలేము కదా. అందుకనేసి మా అత్త వంద రూపాయలకి ఐదు కేజీలు అన్నందుకు తీసుకొని అయితే వాటిని క్లీన్ చేస్తుంది అనమాట.
మా నాన్నకి ఎక్కువ ఇష్టం ఇది.
అందుకనే ఇక వేడి వేడి అన్నము టమాటా కారం చేస్తుండ.
మిక్సీ పడితే ఇంకా కింద పెట్టలేదు.
మీకు
డాడీ హాయ్ చెప్పరా.
హాయ్ చెప్పు డాడీ. మా ప్రైజీకి అయితే ఇంకా చలికి తను తట్టుకోలేదు అనేసి ఇంకా స్వెటర్ అయితే చేసినాము కదా డాడీ. బాగుండదా ప్రైజీ? అన్నీగా స్టార్ స్టార్స్లు, అబ్బా బాబా సూపర్ ఉండదు. అట్లా అంటేనే వేసుకుంటారు, లేకుంటే వేసుకోదు కదా ప్రైజీ. బాగుండదు కదా. హాయ్ చెప్పు అందరికీ. హాయ్. ఇంకా మా ప క్రిస్మస్ పండగ దగ్గరకు వచ్చేసరికి అయితే ఇంకా చలి ఎక్కువ ఉంటుంది. ఇంకా ఇప్పటి నుంచే ఇంకా ఒక నెల నుంచే సంబరాలు, ఇంకా క్రిస్మస్ పండుగ సంబరాలు అయితే వస్తాయి. మా అత్త అయితే అందుకే కొంచెం పచ్చిగా
తీసి పెట్టుకోవి,
ఇవన్నీ
ఉండేటివి పక్కకు తీసేదా, ఇవి వారిన వారినవి కవర్లోకి అయితే వేసి పెట్టేది.
ఇవి కొత్త గడ్డలు కాబట్టి ఇట్లాంటి వాళ్ళు ఎట్లా వేసిపోతే ఎట్లా పెట్టుకుంటే ఒక గడ్డతో పాటు అన్నీ చెడిపోతాం అన్నమాట.
మిగతా చెడిపోతాయిలే. మన కొంచెం మెత్తగా అయినవి ఏదైనా పచ్చిగున్నవి ఏరి పారేస్తే సో మనకి ఎక్కువ రోజులు బాగుంటాయి.
దానికి ఎన్ని అన్నిగా గడ్డలేం బాగుంటాయి, గడ్డలేం బాగుండవు. మరి ఇట్లాంటి వాళ్ళు ఉంటే ఏడని
ఏంటండి ఉల్లిగడ్డ దీంట్లోకి? ఇవి ఏంటి ప్రైజీ? ఉల్లిగడ్డలు. ఒక్క మాట రాదు అన్నిట్లేదు, అన్ని చెప్తారు చూడండి. రేపు ఆవారం చెప్పు. క్రిస్మస్ పండుగ డాడీ ఇంకా లేట్ ఉండదు. రేపు సండే.
ఆదివారం.
సండే అను, Sunday, happy Sunday. ఇంకా మేము నిన్ననే దోశలు చేసుకున్నాం. రేపు పొద్దున ఏమన్నా టిఫిన్ ఏమన్నా అప్పటికప్పుడే ఆలోచన చేసుకొని చేస్తాం ఇంకా కదా డాడీ. ఉల్లిగడ్డల వేయాలా? వేయలే డాడీ.
అక్కోళ్ళే అటు వేరు బుడుగురా ఫోన్ బయటికి పోయి
కాదు ప్రైజీ, అక్కోళ్ళు లేరనే ధ్యాస కూడా లేదు మా దగ్గరేం. నువ్వు ఉంటావు, మరి ఆ పిల్లలు ఏడున్నారు?
అస్సలు పొగులంతా ఇంక అక్కోళ్ళు లేరు స్కూల్కి వేరు అనుకుంటది కదా తను, అట్లే అనుకునేది ఇప్పుడు కూడా.
ఆడుకుని వింటారు. ఇంకా
లేకుంటే అక్కోళ్ళు అక్కోళ్ళు అని అడుగుతుందిలే సామాన్యంగా.
బయటికి వెళ్ళలేము కాబట్టి ఇంక వచ్చిన వాళ్ళ నుంచి ఎవరన్నా ఫ్రెండ్లు జత అయింటారు, ఇంకా ఆడుకుని వింటారు ఏమన్నా.
ఈరోజు ఇంక హోంవర్క్ అన్ని రాసుకొని కొన్ని ఇంకే ఆడుకోండిలే కొంతసేపు అని అనుకుంటా.
నాకు తెలిసి ఆడుకోనికను ఆడ బర్త్డే పక్క పక్క వీధిలోను బర్త్డే ఉందన్నమాట. ఒక పిల్ల ఉంది, స్టేజ్ అంతా చేసి పెట్టినారు, అడిగిన వేంటారని నా డౌట్.
అట్టే పోయి ఉంటారు.
పిల్లలు పిల్లలు జత అయ్యి అటుకే వింటారు. అది కూడా మన వాళ్ళదేనా?
మన వాళ్ళదే అంటే మా చిన్నత్త వాళ్ళ తమ్ముందే అనమాట. ఇంకా వాళ్ళది బర్త్డే ఫంక్షన్ ఉంది కదా, అక్కడ పోయింటారేమో. మా అత్త కూడా పోతుంది తర్వాత అన్నీ తీసుకొని అయితే. ఇంకా నేనైతే ఫోన్ ఇంకా ఇంట్లోనే ఉంటాను, ఎందుకంటే చలి ఎక్కువ ఉండదు. నేను ప్రైజీ, నా చిన్న కూతురు నేను ఇంట్లోనే ఉంటాం కా ప్రైజీ.
ఉన్నాను అమ్మ, ఇంట్లోనే ఉన్నానులే.
ఏమన్నా అంటే చాలు ఇక దొంగలు వస్తారు, వాకలేమా వాకలేమా అని వేస్తుంటుంది మా ప్రైజీ. ఇంట్లో గడప దాటిపోకుండా బిడ్డ ఎవరన్నా ఉండారా అంటే మా ప్రైజీ ఒక్కటే చూడండి కదా ప్రైజీ.
ఉండండి పార్టీ ఉందని చెప్పేసి అన్ని కొంచెం ఏర్పాట్లు బాగా మంచిగా ఉన్నాయి. సో మా పిల్లలకు బర్త్డే అంటే మామూలుగా హ్యాపీ కాదు, ఇంకా చాలా చాలా హ్యాపీ. సో దాన్ని చూడడానికి అయితే వెళ్ళినారనమాట. అండ్ నేను కర్నూలు అయితే వెళ్ళాను. సో జస్ట్ అక్కడ మొన్న సాయంత్రం వెళ్ళి నిన్న వచ్చానమాట.
పోదాం బండి మీద పోదాం.
ఏడికి పోతావు బండి మీద? ఏడికి
ఒక రౌండ్ కూడా తిరగలేములే, పోదాము.
ఏడికి పోయారు చెప్పు, మన ప్రశస్త ప్రిన్స్ ఆడికి పోయినారు నాకు చెప్పు.
ఆడుకుని
ఆడుకునే తింటారు.
చాలా యాక్టివ్గా ఉండే మా పిల్లలు మాత్రం ఎవ్వరు కూడా అసలే అలే ఇది ఇది కొంచెం ప్రాబ్లంగా అనిపిస్తుంది అనడానికి లేదు. అంటే కొన్ని నెలల ముందే కాళ్ళు రావడము, కొన్ని నెలల ముందే మాటలు రావడము, కొంచెం చాలా మెచ్యూర్గా మాట్లాడడం, చాలా యాక్టివ్ అనమాట. సో చాలా గ్రేట్.
మేము అన్నం తింటుంటాం కదా, అంటే మేము మిద్దె పైన వీడియో చేసినప్పుడు అవ్వాటికి రాలేదని మేము అవ్వకి వేసుకొని పోయి ఇస్తాంలే అని అనుకుంటుంటాం కదా. మా ప్రైజీ మాకంటే ముందు గుర్తు చేస్తుంది, అవ్వకి వేసియండి, అవ్వకి ఇచ్చినపోండి, అవ్వ మేము అన్న ఇస్తాం కదా అట్లా ఇస్తుంది.
ముందే గుర్తు చేస్తుంది, అవ్వ కిందది కదా అమ్మ, అవ్వకి ఇచ్చిరాపో, అవ్వకి ఇచ్చిరాపో ఫోటో తల్లికైనా ప్లేట్ ఇస్తుంది నిన్నైతే. సో చాలా
ఇంకోటి ఏమంటది, అవ్వ ఏడద్దు బీపీ ఎక్కువ అవుతుంది అని చెప్తుంది. అసలు నిజంగా పెద్దలు మాట్లాడినట్లే మాట్లాడుతుంది.
ఒకసారి ట్యాబ్లెట్ వేసుకుంటావా? ట్యాబ్లెట్ వేసుకున్నావా? నిన్ను అడుగుతాను చూడు ప్రైజ్నే.
పోదాం సరేలేమ్మా. నాయన ముద్దంట పెట్టాడు.
ఒకటేనా?
ఇంకొక ముద్దంట పెట్టు. అది బాగా ఆ టోపు బాగానంట పోతే పోన్లే పట్టుకోలే.
ఇక్కడ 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 పెట్టాలా? వద్దులేండి రండి.
The next morning.
Baby
పచ్చీరలు బురుగులు వేసుకున్నాం పొద్దున్నే. ఈరోజు సండే కదా, ఏమో టిఫిన్ చేద్దామని.
పెట్టుకుంటా భారతి కదా ఇంకా నిన్న దోశలు తినారా నిన్న మొన్న ఇవాళ వగ్గని చేసుకుంటామని.
చేసుకుందాంలే పా, ఇంట్లో పోదాం పా. అక్కోళ్ళు అందరిని లేపో డాడీ.
ఫ్రెండ్స్ అందరికీ
Hi friends, happy Sunday. ఇంకా మా పిల్లలు అయితే అందరు లేచారు కానీ ప్రశస్త చాలా బద్ధకము, ఇంకా లేలేదు, ఇప్పుడు లేచింది. ఇంకా పరుపులన్నీ తీసి కసుగు కొట్టి అయితే ఇంకా పొద్దున్నే మేము లేకుండా ముందే ప్రైజ్ అయితే లేచి బురుగులని అమ్మడానికి ఒక అవ్వ వస్తుంది అనమాట. అవ్వ వచ్చేసరికి అయితే లేచి అక్కడ బయటికి పోయి కూర్చొని మెట్లకి వాళ్ళ అవ్వకు చెప్తుంది అనమాట, అవ్వ బురుగులు వచ్చేవి వేయించుకో వగ్గాని చేసుకుందాం అని. అసలు నాకు ఆలోచనే లేదు. ఇంకా డైరెక్ట్ పోయి వాళ్ళ అవ్వని అడిగేసరికి వాళ్ళ అవ్వ ఇంకా పది చీరలు బురుగులు అయితే వేసుకునేదే. ఇంకా దాంట్లోకి అయితే పచ్చిమిరపకాయలు అవన్నీ అయితే కట్ చేసుకొని తొందర అయితే వగ్గాని అయితే రెడీ చేసి వాళ్ళకి స్నానాలు చేసి వాళ్ళు రెడీ చేస్తాను తొందర. మా నిస్సి కూడా పొద్దున్న నుంచి మా ఇంట్లోనే ఉండొచ్చు చూడండి. మా నిస్సి కుక్క. నిస్సి హాయ్ చెప్పు. హాయ్
ఇంకా మీ అమ్మ నాన్న పైన టిఫిన్ చేస్తున్నారు, ఏం చేస్తున్నారో తెలియదు.
హాయ్. దోశ వేసుకొస్తావా నువ్వు?
ఈరోజు మాకంటే ముందే చేస్తారా టిఫిన్ ఇల్లు కదా. నిసి చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు డాడీ.
టిఫిన్ వేసుకొస్తావు తర్వాత మాకి తెస్తావా?
దోశ వేసుకొస్తావా? ఏమందు ఇటు కూర్చో, సోఫా మీద కూర్చో.
దింపు,
అయ్యి తీసేస్తాను తీసేస్తాను.
తీసే తొందర తొందర తీసేరా. కరెంటా? ఏడుంది కరెంటు?
కాలుకి ఏమయ్యేదంట కరెంటా నువ్వు అంటావు.
అవునా? ఆ భాష నాకు ఇంకా అంత అర్థం కాదులేమ్మా. Thanks thanks. నువ్వు అయిపోతే మొదలు పెట్టేసి తొందర,
అయిపోయి అయిపోయి తొందర ఎంతసేపు చేయను నేను, తొందర తొందర చేసేస్తాను. ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయలు అవన్నీ కట్ చేసుకుంటాను, బురుగులు ఒక చేతి ఒక సైడ్ నానబెడతాను, చేస్తానులే.
ఎందుకంటే ఎందుకంటే టిఫిన్ వచ్చేసి తొమ్మిదికి కిందనే తినాలన్నమాట, పదికి పైన తిన్నట్టు ఉంటుంది మా ఇంట్లోన. సో అదొక భయం అనమాట నాకు, అదే టైం అవుతుందేమో అని చెప్పేసి.
ఇంకా పిల్లలు ఉంటారు కదా, పిల్లలకి లేట్ అవుతారు లేదు.
అందుకే లే అందుకే తొందర చేయాలన్నమాట. పిల్లలు ఉన్నారు కాబట్టి తొందర చేస్తే బాగుంటుంది అని.
సర్లే సర్లే,
ఓకేలే, మా ప్రజెస్ లేట్ చేస్తారు, ఫస్ట్ తొందరగా లేట్ చేస్తే మాకు ప్రాబ్లం ఉండదు అనమాట.
ప్రాసెస్ లేదు. పచ్చిమిరపకాయలు ఎల్లిపాయలు ఉప్పు అయితే వేసి మిక్సీకి అయితే పడతాను.
ఉప్పు కూడా వేసే కొంచెం. పైన మిద్ది మీద ఆడుతున్నారు చూడు, అంతా ఎట్లా ఆడుతున్నారో తెలీదు. సౌండ్ మాత్రం మామూలుగా వస్తలేదు. నిస్సకోలని అంటుంది, ఎక్కడానికి రావడం లేదు మెట్లు. జాగ్రత్త. ఓకేలే చాలులే, బరక బరకగానే ఉన్నాయి. ఓకేనా? ఇది చాలులే.
సరిపోతాలే.
ఓకే,
అమ్మో ఘాటు
ఏమంట?
రా ఎక్కు మరి. ప్రశస్త మీరు కిందకి రాండి కానీ ఇస్తాకు నాన్న వస్తానని ఏడుస్తుంది చూడు. పొద్దున్నే మిద్ది పైన పోతురా.
రారా రారా టైం అవుతుంది.
కిందకి పోదాం.
ఏట్లు పడినా ఏట్లు పడితేనే మాటినది.
ఏతునా ఏటేతునా కింద పడతావు డాడీ.
రారా రారా టైం అవుతుంది.
వెనుక జరుగు వెనుక జరుగు, ముట్టనీది పో. నీళ్ళు పొద్దునే లేచిందేమో నీళ్ళకే అంటు పెట్టాను నన్ను, ఇంకా కాగేవే. పొద్దున్న లేచి నీళ్ళు కాబెడితే వాళ్ళు తొందర రెడీ అయ్యి తొందర సండే స్కూల్కి పోతారా అని. ఎవరు కోత? కోత ఆడొచ్చేదే ఆడా? కోత వచ్చేది అంట. ఇంట్లో పో మరి, ఉరుకు ఉరుకు ఇంట్లో ఉరుకు. ఎమ్మో రెండు కోతులు వచ్చేవే.
పట్టుకొని పోతే నిస్సకనంగా
యాడా? ఎమ్మో తొందర రామా రామా రామా. ఎమ్మో కోత వచ్చా కోత వచ్చా కోత వచ్చా. ఎన్ని వచ్చావు కోతులు?
రెండు దుప్పవి ఇంతలా ఉన్నాయి కోతులు, ఇలాగనే ఎర్రగున్నాయి.
రెండు.
నిజం నిస్సే
నిన్నే ఎత్తుకొని పోతావు నా కోతులు. కూసో, వగ్గని చేస్తాను, వగ్గని నిందు కూసో. అట్లా
మేమేం వేసాం కానీ నీ టిఫిన్ మాకు తెస్తే మా టిఫిన్ మీకు ఇస్తాం, ఎక్స్చేంజ్ అంతే, లేకపోతే మాకు అయిపోతుంది.
పొద్దునే బ్రెడ్ టీ మీ నాయనకి ఇచ్చేటప్పుడు అందరికి బ్రెడ్లు ఇస్తే అందరు తింటారు, ఇంకా అందుకనే నిమ్మలంగా ఉండరు వాళ్ళు. ఇంకా బురుగులు అయితే ఇంకా పొద్దున్నే వేయించుకున్నాం అనమాట. నేను లేచైనా పోయి ప్రైజీనే చూశాను. ప్రైజీ మెట్లు కూర్చొని వేయించుకునేది పెద్ద మనిషిలాగా మా అత్త ప్రైజీ. ఇంకా ఇప్పుడు మా అత్త వచ్చిన తర్వాత అయితే బురుగులంతా నేమి ఒక బకెట్లోకి అయితే నానబెడుతుంది. నేను ఆ లోపల ఉల్లిగడ్డలు టమోటాలు అయితే కట్ చేసుకుంటాను. మా అత్త అయితే ఇంకా బురుగులు అయితే నేముతుంది. ఏమన్నా చిన్న ఉసుగు కానీ ఏమన్నా ఉంటే
చిన్నగానేది ఉంటాయి అవి అప్పుడు ఒడ్లు మనబట్టి దానికి వేస్తారు కదా.
బకెట్ ఏమన్నా తేవాలా అత్త?
అదే పచ్చ బకెట్ తెప్పు.
తెస్తాను, నీళ్ళు బకెట్ తెస్తాను.
ఆ టప్పులే పోసిరా నీళ్ళు కొలాయి బారు మా కొలాయి మంచినీళ్ళ కొలాయి తెచ్చుకున్నా.
కడవలో తెస్తున్నా నీళ్ళు.
అక్కడ తీసుకురా.
ఏంటి మీవే బురుగులను?
పది రూపాయలు కేజీ అంటారు ఉల్లిగడ్డలడా.
అవును మరి నిన్న రాత్రి ఆ వంద రూపాయలకి ఐదు కేజీలు తీసుకొచ్చింది.
ఏం చేస్తాము అన్నీ
ఇప్పుడు పది వంద రూపాయలకి పది కేజీలు.
పది
అవి చిన్న సైజులో ఉంటాయిరా గడ్డలు,
అయినా అగ్గవయ్యాయి ఇప్పుడు.
ఉల్లిగడ్డలు అగ్గమయ్యాయి.
ఆడ ఎవరో ఆడ రోడ్డుకి లోడే దింపేసి చల్లిపోయారా ఊళ్ళో.
మరి ఏం చేసేది పాపం.
రేట్లు లేవు మరి ఏం చేశారు.
ఇటు ముందరకు పెట్టుకోతా బకెట్.
ఉందిలే.
నేను పచ్చిమిరపకాయలు గుడ్లు ఇత్తనాలు అవన్నీ వేపుకొని చట్నీకి రెడీ చేస్తాను.
మన దోశలు తినారు కదా అమ్మోళ్ళు.
ఒక
అసలు పొద్దున్న నేనే షాక్ అయ్యాను, ప్రైజ్ చూసి చెప్తే చూడు అయితే.
ప్రైజ్ అంట దాను
ప్రైజీకి ఈరోజు టిఫిన్ గుర్తొచ్చింది, ఎందుకు గుర్తొచ్చిందో తెలియదు కానీ ఇంక టిఫిన్ గుర్తొచ్చి అమ్మా బురుగులమ్మా అని, ఎందుకంటే వగ్గాని చేసుకుందామా అని. మేము ఇంకా పడుకునే ఉన్నాము సర్లే.
మన మన లైన్ లైన్ తిరుగుతుంది అనమాట. ఒక బురుగుల అమ్మాయి మన ఇంట్లోకి వస్తుంది.
నేను పొద్దున్న వీడియో చూసాను అమ్మని.
అవ బురుగుల అమ్మాయి వచ్చేదా, బురుగులు వచ్చేది వగ్గానకవా అంటున్నాను అంటది. నాన్న చూసి ఆయన బయట నిలబడేదే.
సో ఇంకా వాళ్ళ కోరిక ఎందుకు కాదనలే, ఉగ్గానే చేసుకుందాం టిఫిన్ అని చెప్పేసి ప్రమీల కూడా ఫిక్స్ అయితే ఒక పది చీరలు వేయించుకున్నారు అనమాట. ఇంకా తొందర తొందరగా అయితే చేసేద్దాము.
అయినా బాగా చాలా మా సైడు వగ్గాని బజ్జీ చట్నీ చాలా ఇష్టపడతారనమాట. ఇంకా
మన టౌన్లో వగ్గాని బజ్జి చేయరు, ఇడ్లీ దోశ వడ.
అంటే స్పెషల్ అంటే వగ్గాని బజ్జీ స్పెషల్ తినాలి అని అంటే వగ్గాని బజ్జీ కానీ, వగ్గాని బజ్జీ చికెన్ షేర్వా కానీ, సో ఇవన్నీ మా కర్నూలు డిస్టిక్లో ఎక్కువ అనమాట. మా రాయలసీమ ఇక్కడ ఎక్కువ. సో ఇంకా వేరే చోట తిన్నా అంత ఫ్లేవర్ అయితే రాదు. సో చాలా బాగుంటుంది. మరి మా ఎమ్మిగనూరు మరీ స్పెషల్ అనమాట, మనకు టౌన్ దగ్గర ఉంది కదా. సో అది మరి అవి వేయించుకోపోతే టైం అవుతుంది.
వేయిస్తాను.
ఇంకా ప్రమీల మాటలు చెప్తే ఇట్లనే కూర్చుంటుంది.
ఇట్లా నీళ్ళు ప్రమిళ
ఇంకా
పోదా ఏతునా నీళ్ళు
బురుగులు నాస్తాయి. అయితే కడవ చాలు. అవి కోసేసాను నాన్న కోసేసాను.
అన్నీ కోసేసానా? ఇంకా ఏ పేద లేదు ఇంకా. నువ్వు అవన్నీ జరిగి దాంట్లో ఒకటి ఏతున్నా, అంత లోపల అవన్నీ వేపుకుంటా తొందరగా.
నిస్సి బురుగులు అయిపోయినా ఉన్నాయా?
తిను, అయిపోయినట్టు తిను.
వద్దులే, ఉగ్గాని తింటుంది. అవి ఎక్కువ తింటే పొద్దు పొద్దున్నే బాగోదు. ఒక ఐదు ఒక ఐదు నిమిషాలు పెట్టి పిండి పిండి ఒక దాంట్లోకి ఏమేవి
పిండి కాస ఒక దాంట్లోకి వేసి తర్వాత వేసేటప్పుడు అట్లే కుమ్మరించుకొని వచ్చింది. కిందన పడారమ్మా, అట్లే ఒకరు అడ్డం లేకుండా మెట్ట కట్టుకొస్తారు.
ఇంకా చట్నీకి అయితే ఒక సైడ్ వేపుతున్నాను బుడ్డలు, ఇంకా ఒక సైడ్ వగ్గానికి అయితే రెడీగా అయితే పెట్టాను.
ఇంక ఎన్ని ఐటమ్స్ రెడీ చేసుకుని చూడండి. కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిగడ్డ, టమోటా, పప్పుల పొడి, అలాగే మిర్చి, వెల్లుల్లి బరకగా చేసుకుంది, జీలకర్ర, ఆవాలు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఆయిల్, బుడ్డలు.
ఇంకా హీట్ ఎక్కింది, ఆయిల్ అయితే వేస్తాను.
ఓ ముక్కలు కప్పుంది చూడండి ఆయిల్ వేసే. మా భారతీ వినోద్ వాళ్ళు కూడా చేస్తున్నారు, ఏం చేస్తున్నారో తెలీదు. చాలా సర్ప్రైజింగ్ ఉంటాయి వాళ్ళు చేసే వంటలు, చాలా డిఫరెంట్గా వెరైటీగా ఉంటాయి అన్నమాట. సో వాళ్ళు అంటే టిఫిన్ ఏందో ఇక్కడికి తెస్తారు, మాది ఏమన్నా అయితే అక్కడికి పోతారు అనమాట. అంటే ఎవరు ఫస్ట్ చేస్తారో ఇంక వాళ్ళు వచ్చేస్తారు అనమాట ఇంటికి ఆటోమేటిక్గా. సో కొంచెం హీట్
ఏం చేసుకున్నా ఇక ఈ ఇంట్లో ఆ ఇంట్లో పోతుంది, ఆ ఇంట్లో ఈ ఇంట్లోకి వస్తుందిలేండి. వీడియోలో కనపడం కానీ ఎవరి పనులు వాళ్ళు బిజీ ఉంటారు.
బట్ మేము చాలా ఎక్కువ చేస్తాము, కాకపోతే ఇంకా ఇక్కడ తినే జనాలను బట్టి తక్కువ కనిపిస్తుంది. వాళ్ళు ఎంత కొంచెం చేసినా కానీ, అంటే ఎక్కువ తక్కువైనా కానీ దండిగా తెస్తారు. ఎందుకంటే వాళ్ళు ఎక్కువ తినరు కాబట్టి, తినే పిల్లలు లేరు ఇక్కడ, ఎక్కువ ఉన్నారు కాబట్టి వాళ్ళు దండిగా చేసినా కూడా ఇక్కడ మాకు తెస్తారు. మేము దండిగా చేసినా అక్కడ తీసుకోలేము, కొంచెం తక్కువనే తీసుకోదాం. ఎందుకంటే ఇంతమంది ఉంటాం కాబట్టి కొంచెం అడ్జస్ట్మెంట్లోనే ఉన్నట్టు ఉంటుంది మా పరిస్థితి.
ఇంకా నూనె అయితే ఈటెక్కింది.
ఏదేరా
ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు వేద్దాంలే ఫస్ట్. ఉల్లిగడ్డలు వేద్దాం ఫస్ట్. పచ్చిమిరపకాయలు అయితే పేస్ట్ చేసుకున్నాం కదా, తొందర మగ్గుతుంది.
పచ్చిమిర్చి వెల్లుల్లి
ఒక సైడ్ అయితే బుడ్డలు కూడా వేగేవే.
చేయరు అంత క్లియర్గా ఏం చెప్పదు. ఇంతకుముందు చాలాసార్లు చేసినాము.
ఎంత తొందర తొందర ఎగుతున్నాయి, ఎంత తొందర తొందర అవుతున్నాయి.
బాగా
ఇంకా పచ్చిమిరపకాయలు, ఎల్లిపాయలు, ఉప్పు అయితే వేసి మిక్సీకి అయితే పట్టాను కదా, ఇది కూడా వేసేస్తాను. ఇంకా అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తాను. వచ్చిందా మన ప్రైజ్?
పైననే ఉన్నారు. పచ్చిమిర్చి చట్నీకా
పచ్చిమిరపకాయలు అయితే చట్నీకి అయితే వేస్తున్నాను.
ఇది కూడా మగ్గింది ఏమో టమోటాలు వేసి.
టమోటాలు వేసేసేదే.
ఈ బురుగులు నేను పిండేస్తారా, మా అమ్మ బయటికి పోయింది.
పిండు పిండు ఆడేం పిలుస్తుంది అజ్జుడు.
తానేసి అదే
ఇంకా అలాగే టమోటాలు కూడా వేస్తాను. ఇంకా అలాగే కరివేపాకు వేస్తాను.
దండిగేసి
దండిగా వేస్తాను, నాకు కూడా ఇష్టం కరివేపాకు కనిపిస్తే ఎక్కువ.
వద్దులేరా జీలకర్రలో
కొంచెం వేస్తాలే, కొంచెం అయితే జీలకర్ర ఆవాలు అయితే వేస్తాను.
కలిపేసే కలిపేసే. బురుగులు కూడా బాగా నాన్నాయి అనమాట. ఇంకా నేనైతే తీసేస్తాను.
అక్కడ తాలింపు కూడా రెడీ అయిందిలే ప్రతాప్. ఇంకా అట్లా గట్టి పిండు. అయినా మగపిల్లల చేతులు గట్టిగా ఉంటాయిలే.
ఆడపిల్లలకి అంత బలం ఉండదు నిజమంటే.
ఉంటుందిరా, ఎందుకుండదు, అందరికి ఉంటుంది.
మరి నాకెందుకు ఉండదు ప్రతాప్? నేను ఎవరైనా బాగా పని చేస్తుంటారు కదా, వాళ్ళు ఒకటే ఇంట్రెస్ట్ పెట్టి చూస్తుంటాను అనమాట. అది కూడా ఈ మధ్యనే లేండి, నేను వీక్ అవుతున్నానో మరి వాళ్ళకి బలం వస్తుందో కూడా అర్థం కావట్లేదు నిజంగా.
నువ్వు వీక్ అవుతున్నావు కానీ
పచ్చేర్లు బురుగులు చూడు అన్ని కొన్నాయివే.
ఒక నాలుగు చీరలు ఐదు చీరలు కూడా అవుతావు కావు.
పై పట్టుకో.
ఉన్నాయి ఇప్పుడు. ఎందుకంటే మనకి ఎక్కువ వాటర్లో ఉంచేస్తే మరి చిరిగిపోతే మనకు టేస్ట్ ఉండదు అనమాట. ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఇక్కడ నాని ఒక ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అక్కడ నానితే మంచిగా టేస్ట్ అనేది బాగా కుదురుతుంది. సో ఇక్కడ పెట్టేద్దునా,
దాని మీద పెట్టు, అట్లా పెట్టు, అట్లే పెట్టలే పైన అట్లా.
ఓకేనా? తొందర ఏమేం కావాలో చేసుకో.
ఇంకా టమోటా ఉల్లిగడ్డ అన్నీ అయితే బాగా పచ్చిమిరపకాయలు అన్నీ అయితే నూనెలో బాగా మగ్గేవే. ఇప్పుడైతే పసుపు అయితే వేస్తాను. ఇంకా పసుపు అయితే వేసాను కదా, కొంచెం ఉప్పు వేస్తాను లైట్గా, ఎందుకంటే ఇంతకు ముందే పచ్చిమిరపకాయల్లోకి అయితే ఉప్పు అయితే వేసాం కదా.
కొంచెం పసుపు వేయాల్సిందిగా ఒకసారి కలిపి చూడు, సరిపోతే సరిపోతుంది లేండి.
తక్కువ వస్తే వేసుకుందాంలే ప్రతాప్. ఇంకా కొంతసేపు మగ్గిన తర్వాత అయితే మనం బురుగులు అయితే వేసుకుందాము.
ఒక డ్రా ఒక గ్లాస్ వాటర్ వేసి
కొన్ని వేస్తానులే, ఒక టీ గ్లాస్ అన్న వేద్దాం. ఇంకా ఉప్పు కరగడానికి అయితే ఒక టీ గ్లాస్ అన్న అయితే నీళ్ళు అయితే తీసుకుంటాను. కొంచెం బాగా ఉడికిన తర్వాత అయితే ఇంకా మన బురుగులు అయితే ఇందాక నానబెట్టుకొని గట్టిగా అయితే పిండాం కదా, అది వేసేసి కొత్తిమీర వేసుకొని ఇంకా పప్పుల పొడి అయితే వేసుకుందాము. ఇంకా బాగా తిరువాత అయితే బాగా ఉడుకుతుంది అనమాట. ఒకసారి అయితే కలిపేస్తాను, బాగా దగ్గరకు పడింది. మనమైతే ఇంకా బురుగులు అయితే వేసుకుందాము.
కలిపేద్దామా? ఇక్కడ తెచ్చేసి కలిపేస్తాను, ఒక నిమిషం పెడదు.
వేసుకొని అయితే కలిపేద్దాం. సర్లే, స్టవ్ ఆఫ్ చేస్తాలే. యువతలు ఇంకా టమోటాలు కూడా ఏగుతున్నాయి పెనం మీద. చట్నీ తా మిక్సీ పట్టేదే లేటు.
ఇదిగోండి మనకు గ్రేవీ అంతా రెడీ అయిపోయింది అనమాట. చాలా సూపర్ ఉండింది. ఓకే, నేను బురుగులు వేసేస్తా. ఇదే చూడండి ఒగ్గని. ఓకే,
బట్ట పట్టుకొని కాలుతుంది డేగిష. నేను కలుపుతానంటే ప్రతాప్ వాళ్ళ ఇంట్రెస్ట్ ఇట్లా కలిపేది.
క్లోజ్ పెట్టు.
కొంచెం ఓపిక చేసుకుని కలపాలన్నమాట. ఎంత మంచిగా మనం కలుపుకుంటే అంత టేస్టీగా ఉంటుంది ఉగ్గాని. ఉగ్గాని చాలా అంటే చాలా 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 బ్యూటిఫుల్గా ఉందబ్బా, నిజం చూడండి బాగుంది.
ఫైనల్గా దాని మీద వగ్గని పైన పప్పుల పిండి ఉరిచి పెట్టు ప్రతాప్.
పెట్టేద్దాం వన్ మినిట్ అనమాట. కొంచెం నాకు డౌట్ ఉంది,
ఆ, ఉప్పు తక్కువ చట్నీలోకి వేస్తాం లారా, తక్కువే వేసుకో కొంచెం మరి.
సరేలే. సో అందుకే దీన్ని కూడా మేనేజ్ చేస్తున్నా, అంత ఎక్కువ ఏం వేయట్లేదు.
ఆ, ఒక రెండు నిమిషాలు గ్యాస్ మీద సిమ్ ఒక సిమ్లో మంట పెట్టుకొని పెడితే తొందర ఇంకా అందరు రెడీగా ఉన్నారు లేరా తినేకి, ఇంకా అందరు తిందామండి ఇంకా.
రెండు నిమిషాలు అవసరం లే, రెడీ. మా వాళ్ళు అయితే రెడీ అయినారు చూడండి, మంచిగా స్నానం చేసి పొద్దున టిఫిన్లు తినడానికి రెడీ అయినారు. ఇంకా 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 తొందర తొందరగా టిఫిన్ చేస్తాము. మా ఇంట్లో టిఫిన్ ఏం చేసినామో మా ప్రైజీ చెప్తారు. ప్రైజీ ఏం టిఫిన్ చేసినాం ఈరోజు? ఉగ్గాని,
కానీ
ఉగ్గాని చట్నీ, ఉగ్గాని పల్లి చట్నీ అనమాట. సో చాలా చాలా
బగ్గారి పల్లి చట్నీ
ఆమె ఏ దేశంలో ఉంటావు చెప్పు నువ్వు,
అస్సలు
చెప్పాను.
ఏం చెప్తావు నువ్వు చెప్పు.
ఏం గుర్తుండదు ఆమెకి.
వగ్గాని పల్లి పల్లి చట్నీ.
అందరికి హ్యాపీ సండే చెప్పండి.
నువ్వే అడిగినావు ఎవరికి?
అవతలకి వగ్గనేసిస్తుందా
సో ఇచ్చిరాపో. ఇంకా వెళ్ళేసి అయితే మా ఇర వాళ్ళకి ఇచ్చేస్తుంది అనమాట ప్రమీల. ఒగ్గాని చట్నీ తెచ్చేసి వస్తుంది. ఇంకా మేము ఇంకా తినేస్తాం అందరం కూడా కలిసేసి. ఇంక అందరు రెడీ అయినారు. నేను రెడీ అవుతారో లేదనుకున్నా కానీ తొందరనే రెడీ అయినారు మా వాళ్ళు అయితే.
గుండు గుండు
చూడండి డ్రెస్సులు మంచి మంచి డ్రెస్సులు వేసుకున్నారు మా వాళ్ళు అయితే.
మగ్గ కలర్ నాకేదో డ్రెస్ కాదు.
ఇంకా చూపి కూడా అట్లా
అవులే, ఆ చూపికూడదులే, పండి పోదాం పండి ఇంట్లో
నువ్వు మీరు తోలుకొని పండి కూర్చోపండి. అలా ప్లేట్లను రెడీ చేసేసి తొందరగా పెట్టేసి ఆకలి అవుతుంది.
సర్లే.
ప్రమీల టిఫిన్ తెచ్చేదే రేటు, చట్నీ పెట్టేసింది. ఇంక మన అందరు కూర్చున్నారు.
వెయిటింగ్ వెయిటింగ్ చేస్తున్నారు ఎప్పుడైతే తిందాం. ఒగ్గానే మరి ఇప్పుడు
వగ్గాని తిందాంలేండి. నువ్వు అక్కల దగ్గర కూర్చున్నావే, మిస్ అయ్యావే.
నా వద్ద తింటావలే.
ఆ వద్ద కూర్చుంటావా?
సో ఫ్రెండ్స్ ఇవ్వండి ఉగ్గాని అనమాట. సో చాలా చాలా బాగుంది.
వేసుకోండి చట్నీ.
పైన వేస్తాను,
ఇది మీ మామ
సైడ్కి వేస్తాను, తినేవాళ్ళు తింటారు. చట్నీ వగ్గని చాలా బాగుంటుంది.
నువ్వు తిన్నావు ప్రిన్స్? అసలు తిన్నావా? మరి తినకముందే చెప్తే అంటారా?
తిను
తినకాయ చెప్పుమా,
తిను, తినండి.
తీసుకో. ప్రైజ్ అమ్మకి
నీకు కూడా వేస్తాలే ప్రాసెస్, నీకు ఒక ప్లేట్ తెస్తాలే,
అదే ఇచ్చేయి, నేను తెచ్చుకుంటాలే ప్లేటు, ఇచ్చేసి.
నువ్వు తిను వీడియోలో. ప్లేట్ లేదురా,
గిన్నె ఉండే కదా, గిన్నె తేవాల్సింది.
గిన్నె అవతలకి వేసేస్తుంది కదా. ప్రశస్త నువ్వు పాప ఒక ప్లేట్లో తినింటే రా ప్రైజీ అక్క దగ్గర
డాడీ. సో ఫ్రెండ్స్ ఇదిగోండి, సో కానీ చట్నీ అని రెండు ఇలా కలుపుకొని తింటే మాత్రం చాలా చాలా టేస్టీగా ఉంటుంది మనకి ఇవి.
ఆ గ్లాసుల వల్ల
అందరిని పిల్లాడి తిందాం రాండి అని పిలి రాండి.
కానీ బాగుండదు, సూపర్ ఉండదు,
బాగుండదా వగ్గని?
సో ఫ్రెండ్స్ రండి భోజనం చేద్దాము.
బాగుండదు,
సో ప్రమీల చేసింది చాలా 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 బాగుందన్నమాట.
బాగుండదు కానీ.
అవి ఇంకా మకం కడుగుతూనే ఉండదు ఎంతసేపు ఆయా, అవ్వ కూడా వేసి అలా. ఇంకా మా పిల్లలు అయితే అందరు స్నానాలు చేసి తింటున్నారు, మేము కూడా రెడీ కావాలా. తినండి తినండి.
నిజంగా బాగుంది రబ్బా, చాలా బాగుంది. రండి ఫ్రెండ్స్ తిందాం రండి, మళ్ళీ ఒకసారి అందరూ రండి.
సండే ఏదో ఒకటి స్పెషల్ అనమాట ఇంట్లో. ఇంకా ఒక్కొక్క సండే అసలు ఏది కూడా చేసుకోము. ఇంకా ఈరోజు మా సండే మా ప్రైజీనే గడిపింది.
మామూలుగా టిఫిన్
బాగుంది తిండాడు.
ఇంకా ప్రమీల మాకు అంతా పెట్టేసి లాస్ట్లో తింటుంది చూడండి.
లాస్ట్లో తింటున్నాను, నాకు కూడా చాలు. ఇంకా వగ్గని బాగా రిచ్, ఇంకా కరెక్ట్ గర్రి తీసుకొని సరిపోయింది.
సరిపోయిందా లేదా?
ఇంకా కొంచెం మిగులుతుండేమో. ఇంకా మా సాగర్ వచ్చిందా, మా సాగర్ కూడా పెట్టేసింది. ఇంకా తిని ఇప్పుడే బయటికి పోయనమాట. ప్రశస్త వాళ్ళు కూడా సండే స్కూల్ పోయారు. ఈ సండే వచ్చేసి ఇంకా వగ్గాని చట్నీ అనమాట. బాగుంది, తిందాం రాండి ఫ్రెండ్స్.
మొత్తానికి టిఫిన్ అయితే చేసామన్నమాట. ఇంకా ప్రమీల పొద్దున మా ప్రైజ్ కోరుకున్నందుకు టిఫిన్ అయితే చేసాము. చాలా చాలా
అసలు మాకు ఆలోచన కూడా రాలేదు. ఇంక మా ప్రైజీ వల్ల ఈరోజు కడుపు నిండుగా అయితే మేము తిన్నాము.
అండ్ చాలా తొందరగా కూడా తిన్నాం అనమాట. అప్పుడప్పుడు కొంచెం లేట్ అవుతుంది కానీ ఈరోజు అయితే చాలా తొందరగానే తిన్నాము. సో చాలా అయితే చాలా హ్యాపీ అనిపించింది మొత్తానికి.
ఒకసారి మన వాళ్ళకి అందరికీ thanks చెప్పాలా, ఎందుకంటే ఇంకా చాలామంది కామెంట్ చేస్తున్నారనమాట ప్రమీల ఎన్నో నెల అని. ఇప్పుడు నాలుగులోకి అయితే పడింది. నేనైతే రెస్ట్ తీసుకుంటున్నాను. ఇంకా నన్నైతే బాగా చూసుకుంటున్నాడు ప్రతాప్ గాని మా ఫ్యామిలీలోన. ఎందుకంటే ఆ నాలుగో కాన్పు కదా ప్రమీల, రెస్ట్ తీసుకో రెస్ట్ తీసుకొని కామెంట్ చేస్తున్నారు. నేను మంచిగానే ఉన్నాను, నేను హ్యాపీగా ఉన్నాను, బాగా చూసుకునే వాళ్ళు ఉన్నారు నా పక్కన కాబట్టి నేను హ్యాపీగానే ఉంటాను. ఇంకా నా గురించి మన సబ్స్క్రైబర్స్ కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికైతే చాలా చాలా thanks అబ్బా. ఎందుకంటే ఫ్యామిలీ కొంతమంది మన మనకు తెలిసిన వాళ్ళే మనం పట్టించుకోలేని పరిస్థితిలో ఉంటారు. కానీ మన సబ్స్క్రైబర్స్ మనం ప్రేమించి మనం మనతో ఫోన్ మాట్లాడి చాలామంది అయితే చెప్తుంటారనమాట, కామెంట్ కూడా చేస్తున్నారు. నిజంగా వాళ్ళకి అందరికైతే చాలా thanks అబ్బా. ఇంకా ఇదబ్బా ఈ సండే అయితే ఇలా అయితే గడిచిందనమాట.
డైలీ నువ్వే చెప్తావు, ఆగరా, వద్దు వద్దురా, డైలీ నేను ఏదో ఇంకా మాట్లాడతాను అనుకుంటే లైక్ చేయండి అని చెప్తుంది.
పొద్దు వద్దున్నా?
సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే ఓకేనా. అందరూ హ్యాపీగా ఉన్నాము, మీరు కూడా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మంచి వీడియోతో మంచి లాగుతాం. నెక్స్ట్ టైం నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా కలుసుకుందాం. అంతవరకు అందరికీ bye bye friends, bye.
Bye bye bye.